జై శ్రీరామ్. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో ఇంద్రకీలాద్రి మీద కొలువైన విజయవాడలోని దుర్గమ్మ ఆర్జిత సేవ వివరాలు. శ్రీదేవి ఖడ్గమాలార్చన. అసలు ఈ దేవి ఖడ్గమాలార్చన ఎందుకు చేయాలి అంటే దీని యొక్క ప్రాముఖ్యత. ఖడ్గమాల శ్రీదేవి స్తోత్రంలో చాలా ముఖ్యమైనది. శ్రీ అమ్మవారి పూజలలో నవరాత్రులు మొదలగు పర్వదినాల్లో లలితా సహస్రనామములు, త్రిశతి, ఖడ్గమాల అను ఈ మూడు స్తోత్రములతో అర్చిస్తారు. పూర్వము చక్రవర్తులు యుద్ధ విజయమునకై ఖడ్గమాల స్తోత్రముతో అమ్మవారిని పూజించి విజయము, పాపక్షయము, ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి, మోక్షసిద్ధి పొంది ఉన్నారు. త్రిశతి హయగ్రీవ బ్రహ్మ విద్య అనే ఈ స్తుతి శ్రీ అమ్మవారి యొక్క అనుగ్రహ విశేషణాన్ని, శ్రీ అమ్మవారి కరుణని సకల లోకాలకు గోచరిస్తుంది. లలిత, దుర్గ, బాల మొదలగు రూపాల్లో ప్రకాశిస్తున్న శ్రీదేవి అమ్మవారికి లలిత సహస్రనామములు, త్రిశతి, ఖడ్గమాల స్తోత్రములతో విధిగా పూజ చేయటం శుభప్రదం. సకల సృష్టికి అమ్మవారు మహారాజ్ఞి, పరిపాలకురాలు కనుక ఆ తల్లిని నిత్యము పై స్తోత్రాలు సేవించి తరించవచ్చు. శ్రీ అమ్మవారి పూజలో లలితా సహస్రనామము అత్యంత ముఖ్యమైనది. హయగ్రీవ బ్రహ్మ విద్యగా సుప్రసిద్ధమైన లలితా సహస్రనామము, త్రిశతి, ఖడ్గమాల అను ఈ మూడు స్తోత్రముల్లో శ్రీ అమ్మవారిని పూజించినప్పుడు అమ్మవారు సంతోషించి లోక కళ్యాణము అనగా పంచ మహాభూత సంబంధ ఉపద్రవములు రాకుండా చేసి భక్తులకు చిర ఆయురారోగ్యము సంపదలు ఇచ్చి శుభములు చేకూర్చును. లలితా సహస్రనామ పూజ ధర్మసిద్ధి, సామ్రాజ్యసిద్ధి, జ్ఞానసిద్ధి, మోక్షదాయకం. లలితా సహస్రనామ పూజ వలన సర్వరోగ నివారణ కలిగి ఐహిక ఆముష్మిక ఫలసిద్ధి కలుగును. శ్రీ అమ్మవారి విశేష అనుగ్రహం కలిగించే శ్రీ దేవి ఖడ్గమాల అర్చనకు 5116 రూపాయలు టికెట్గా ఇద్దరు పాల్గొని ఈ సేవలో పాల్గొని మనం తరించవచ్చు. ఇక పల్లకీ సేవ. సకల దేవతలు సంధ్యా సమయంలో శక్తివంతమై ఆహ్లాదకరముగా ఉంటారు. అటువంటి సంధ్యా సమయంలో అసురులు చెడు దృష్టి భక్తుల మీద ప్రసరించకుండా ఉండుటకు ఆది దంపతుల పల్లకిలో నగర సంచారం చేసి భక్తులను అనుగ్రహిస్తారు. సంధ్యా సమయంలో అమ్మవార్లను స్వామివారిని అర్చిస్తే సకల దోషములు తొలగి విశేష సౌభాగ్యములు ప్రాప్తించి మనో అభిష్టములు నెరవేరును. ఈ దేవస్థానంలో ప్రదోషకాల సమయంలో నిర్వహించే పల్లకీ సేవా కార్యక్రమంలో పాల్గొన్న ఆది దంపతులకు సకల ఆయుష్ ఆది దంపతుల యొక్క సకల ఆశీస్సులు పొందవచ్చు. దీనికి పూజా రుసుము 516 రూపాయలు. ఒక టిక్కెట్పై ఇద్దరు పాల్గొనవచ్చు. ఇలాంటి అవకాశాలని మనం వదులుకోకుండా పాల్గొనాలి. ఇక లక్ష కుంకుమార్చన. జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యుల ఆదేశానుసారంగా శ్రీ కనకదుర్గ అమ్మవారి నిత్యము లలితా సహస్రనామాలతోనే అర్చించడం జరుగుతుంది. అందుకే అమ్మవారి ఆలయంలో లక్ష కుంకుమార్చన అనే పేరుతో అమ్మవారికి భక్తులు కుంకుమ పూజ చేసుకునే అవకాశాన్ని దేవస్థానంలో కల్పించడమైంది. విశేషమైన ఈ ఆర్జిత సేవలో పాల్గొని అమ్మ ఆశీస్సులు మనందరము పొందవచ్చు. దీనికి రుసుము పూజా రుసుముగా 1000 రూపాయలు. ఒక టిక్కెట్పై ఇద్దరు పాల్గొనవచ్చు.
ఇక చండీ హోమం. పవిత్ర కృష్ణాతీరంలో ఇంద్రకీలాద్రిపై కొలువైన శ్రీ దుర్గాదేవి చండీ స్వరూపిణి. చండీ అన్న దుర్గా అన్న ఒకటే. మధు కైటభులను, మహిషాసురుణ్ణి, శంభు నిశంభులను వధించి త్రిశక్తి స్వరూపి అయిన దుర్గమ్మ ఇంద్రకీలాద్రిపై ఆసీనులై ఉన్నారు. ఆ శక్తి స్వరూపిణి పూజల రూపంలో సేవించడం ఒక పద్ధతి అయితే, హోమ విధానంలో అర్చించడం మరొక పద్ధతి. కాగా హోమ విధానంలో దేవిని పూజిస్తే శీఘ్రమైన ఫలితం లభిస్తుందని పురాణోక్తి. ఈ దేవస్థానంలో నిత్యము చండీ హోమం జరుగుతుంది. శ్రీ అమ్మవారి సకల ఆశీస్సుల కొరకు చండీ హోమంలో పాల్గొని అమ్మ కరుణా వీక్షణలు మనందరూ పొందవచ్చు. దీనికి పూజా రుసుము 1000 రూపాయలు. ఒక టిక్కెట్పై ఇద్దరు పాల్గొనవచ్చు. ఇక శాంతి కళ్యాణం. లలితా సహస్రనామ స్తోత్రంలో కళ్యాణి జగతీ కంద కరుణా సాగర అని అమ్మవారిని కీర్తించబడింది. జగజ్జనని జనకులైన దుర్గామల్లేశ్వరులకు చేసే కళ్యాణం అత్యంత శుభప్రదమైంది, మంగళకరమైంది. వివాహము కానివారు, గ్రహ అనుకూలత లేనివారు, నిత్యము జీవితంలో వ్యాపారంలో కష్ట నష్టాలు అనుభవిస్తున్నవారు, అనారోగ్యవంతులు, అనారోగ్యంతో బాధపడుతున్నవారు ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గామల్లేశ్వర వారికి శాంతి కళ్యాణం జరిపిస్తే తప్పక వారి కష్టాలను తొలగిపోతాయి, శాంతి సౌభాగ్యాలు కలుగుతాయి. దీనికి పూజా రుసుము 1000 రూపాయలు. ఒక టికెట్పై ఇద్దరు పాల్గొనవచ్చు. ఇలాంటివి అవకాశం వస్తే తప్పకుండా పాల్గొని అమ్మ కరుణ పొందాలండి. ఇక శ్రీచక్ర నవావర్చన. లోకకంటకుడైన దుర్గమాసురుని సంహారానంతరం ఇంద్రకీలాద్రిపైన కొలువైన శ్రీ దుర్గమ్మ మహారౌద్రంగా ఉండగా ఆ రౌద్ర స్వరూపిణి పరమశాంత స్వరూపిణిగా మార్చాలనే సంకల్పంతో జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యులు వారు ఇంద్రకీలాద్రికి వేయించేసి అమ్మవారి సన్నిధిలో శ్రీచక్ర యంత్రాన్ని స్వయంగా ప్రతిష్ఠించారు. శ్రీ ఆదిశంకరాచార్యుల వారు ఇంద్రకీలాద్రిపై ప్రతిష్ఠించిన శ్రీచక్రాన్ని అప్పటి నుంచి కూడా ఆనాటి నుంచి దుర్గమ్మ భక్తులకు కొంగు బంగారంగా శాంతస్వరూపిణిగా సాక్షాత్కరిస్తుంది. అత్యంత మహిమాన్వితమైన శ్రీచక్రంలో నిత్యము అమ్మవారు కొలువు తీరి ఉంటారు. అందుకే శ్రీచక్రాన్ని అర్చిస్తే ఆ తల్లిని అర్చించినట్లే. అత్యంత శుభప్రదము ఐశ్వర్యప్రదము అయిన శ్రీచక్ర నవావర్చనతో అమ్మను సేవించి సకల శుభాలను పొందవచ్చు. దీనికి పూజా రుసుము 1000 రూపాయలు. ఒక టికెట్పై ఇద్దరు పాల్గొనవచ్చు. శ్రీదేవి ఖడ్గమాలార్చన, పల్లకీ సేవ, శాంతి కళ్యాణం, చండీ హోమం, శ్రీచక్ర నవావర్చన, లక్ష కుంకుమార్చన తదితర ఆర్జిత సేవకు కావాల్సిన పూజా సామాగ్రి అన్నీ కూడా దేవస్థానం నుంచి ఏర్పాటు చేస్తారు. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం ప్రచురణతో శ్రీ కనకదుర్గ ప్రభ ధర్మ ప్రచార మాసపత్రికను ప్రతి నెల పోస్టు ద్వారా భక్తుల గృహాలకు శ్రీ అమ్మవారి సన్నిధి నుండి వెలువడుతున్న ఈ ధర్మ ప్రచార మాసపత్రిక మనందరము చదివి తరించవచ్చు. దీనికి సంవత్సరం యొక్క సందా 240 రూపాయలు, 5 సంవత్సరములకు 1200, జీవితకాల చందా 3000.
ఇది దేవస్థానంలో చందా చెల్లించి పొందవచ్చును, లేదా ఆన్లైన్ ద్వారా www.kanakadurgamma.organization ద్వారా ధర్మ ప్రచార మాసపత్రికను మన గృహాలకే వచ్చి అమ్మ అనుగ్రహం ఎలా ఉందో, మనం అమ్మ యొక్క కరుణని ఎలా పొందాలో తెలుసుకునే మార్గంగా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ ఆర్జిత సేవా కార్యక్రమాల గురించి తెలుసుకొని ఏ ఒక్కరైనా సరే అమ్మవారి పూజలో, అమ్మవారి సేవలో, అమ్మవారి కరుణకి పాత్రలైతే నేను చేసిన ఈ చిన్న ప్రయత్నం సఫలీకృతమవుతున్నట్లుగా ఎంతో సంతోషపడతాను. మనకు సమయం ఉన్నప్పుడు ఎంత అమ్మని స్మరించుకుంటే, అర్చించుకుంటే, సేవించుకుంటే అంత ధన్యులు అవుతాం. నేను చేసిన ఈ ప్రయత్నంలో ఏమైనా దోషాలుంటే పెద్ద మనసుతో అన్యదా భావించకుండా క్షమించి మనమందరము ఆ దుర్గా మల్లేశ్వర స్వామి యొక్క అనుగ్రహానికి, ఆశీస్సులకి పాత్రలు అవ్వాలని కోరుకుంటూ, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆ అమ్మ దయని మనమందరము పొందాలని ఆశిస్తూ, అసలు ఎందుకు చెయ్యాలి అనే కారణంతో తెలుసుకుంటే మనం దీని యొక్క ఫలితాన్ని ఎక్కువగా పొందవచ్చు అనే ఉద్దేశంతో చేసిన ఈ ప్రయత్నాన్ని అందరం కూడా పాల్గొని సేవించి అమ్మ చల్లని నీటిలోకి మనమందరము వెళ్ళాలని ఆశిస్తూ, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మ దయ అందరికీ ఉండాలని. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.